ఇదొక అద్భుతం, ఇదొక మిస్టరీ, వేల ఏళ్లనాటి రహస్యం. తమిళనాడులోని తంజావూరులో కొలువైయున్న బృహదీశ్వర మందిరం చోళుల అద్భుత సృష్టి. కాని ఈ ఆలయంలో దాగిన ఒక ప్రశ్న ఇప్పటికీ శాస్త్రజ్ఞులను, ఇంజనీర్లను ఆశ్చర్యపరుస్తుంది. ఆ ప్రశ్న ఏంటంటే, దాదాపు 66 మీటర్లు 216 అడుగులు ఎత్తైన ఈ గోపురం శిఖరంపై అత్యంత పైభాగంలో 80 టన్నుల బరువున ఎలా చేర్చారు? ఆ రోజుల్లో క్రేన్లు లేవు, అధునాతన యంత్రాలు లేవు. మరి ఇది ఎలా సాధ్యమైంది? 1010వ సంవత్సరంలో నిర్మించబడిన ఈ ఆలయం నాటి చోళుల ఇంజనీరింగ్ ప్రతిభకు నిదర్శనం. కాని ఈ 80 టన్నుల బండను, అది 66 మీటర్ల ఎత్తుకు ఎత్తడమంటే మాటలు కాదు. ఆధునిక కాలంలో కూడా అలాంటి బరువును అంత ఎత్తుకు చేర్చాలంటే భారీ క్రేన్లు, అత్యాధునిక పరికరాలు కావాలి. మరి 1000 సంవత్సరాల క్రితం అది ఎలా చేశారో ఊహించండి. ఇది కేవలం బరువును ఎత్తడం మాత్రమే కాదు, ఆ బండను పర్ఫెక్ట్గా అమర్చాలి. అది కూడా ఒక్క రాయి. ఎలాంటి సిమెంట్ వాడకుండా రాళ్లను ఒకదానితో ఒకటి కలిపి కట్టారు. ఇది కేవలం నిర్మాణమా, లేక దీని వెనుక ఏదైనా అంతుచిక్కని టెక్నాలజీ ఉందా? చాలామంది ఈ మిస్టరీని ఛేదించారు. కొందరు గ్రహాంతరవాసుల సహాయమంటారు, అఫ్కోర్స్ ఇదొక జోక్. మరికొందరు ఏదో రహస్యమైన, ఇప్పుడు అంతరించిపోయిన టెక్నాలజీ అంటారు. కాని పురావస్తు శాస్త్రజ్ఞులు, చరిత్రకారులు చెప్పే ఒక సిద్ధాంతముంది. అదే ర్యాంప్ సిద్ధాంతం. ఈ సిద్ధాంతం ప్రకారం ఆలయానికి కొన్ని కిలోమీటర్ల దూరం నుండి ఒక వాలుగా ఉండే భారీ ర్యాంప్ లేదా వంతెన లాంటిది నిర్మించారట. ఈ ర్యాంప్ పైనుండి ఆ భారీ బండను ఏనుగులు, ఎద్దులు, వందలాది మంది కూలీల సహాయంతో నెమ్మదిగా పైకి లాక్కుంటూ వచ్చారట. ఈ ర్యాంప్ సుమారు 6 నుండి 7 కిలోమీటర్ల పొడవుండేదని అంచనా. ఊహించండి, 6-7 కిలోమీటర్ల పొడవైన మట్టి, రాళ్ల వంతెనను నిర్మించి దానిపై 80 టన్నుల బండను పైకి లాగడం, అది కూడా 1000 ఏళ్ల క్రితం. ఈ ర్యాంపు సిద్ధాంతం వినడానికి సింపుల్గా ఉన్నా దీని వెనుక ఉన్న ఇంజనీరింగ్, శ్రమ, పట్టుదల అసాధారణం. అంత భారీ ర్యాంపు నిర్మించడం, దాన్ని తగిన వాలుతో ఉంచడం, బండను పడిపోకుండా నియంత్రించడం, ఇదంతా నాటి చోళ ఇంజనీర్ల ప్రజ్ఞకు. ఆలయానికి దగ్గరలో ఉన్న సరపల్లం అనే గ్రామం పేరుకు ర్యాంపు యొక్క వాలు అనే అర్థముందని అంటారు. బహుశా ర్యాంపు అక్కడనుంచే మొదలయ్యుండవచ్చు. కాబట్టి బృహదీశ్వర మందిరం శిఖరంపై ఆ 80 టన్నుల బండ ఎలా చేరింది అనే ప్రశ్నకు ఖచ్చితమైన వ్రాతపూర్వక ఆధారాలు లేకపోయినా ఈ ర్యాంపు సిద్ధాంతమే ఎక్కువగా విశ్వసించబడుతుంది. ఇది కేవలం ర్యాంపు నిర్మించి పైకి లాగడం అనే చిన్న విషయం కాదు. అదొక భారీ ప్రణాళిక, వందలాది మంది శ్రమ మరియు 1000 ఏళ్ల క్రితమే మన పూర్వీకులకు ఉన్న అద్భుతమైన ఇంజనీరింగ్ జ్ఞానానికి నిదర్శనం.
తంజావూరు బృహదీశ్వర మందిరం కేవలం ఒక దేవాలయం కాదు, అదొక చరిత్ర పుట, ఒక ఇంజనీరింగ్ మిస్టరీ మరియు మన పూర్వీకుల అద్భుత ప్రతిభకు నిలువెత్తు సాక్ష్యం. ఈ బృహదీశ్వర మందిరం మిస్టరీ మీకు నచ్చిందా? ఇలాంటి మరిన్ని అంతుచిక్కని చారిత్రక రహస్యాల గురించి తెలుసుకోవాలంటే మా Punch 2 Punch ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చెయ్యండి. ఈ వీడియోను లైక్ చెయ్యండి, మీ స్నేహితులతో పంచుకోండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలపండి. తదుపరి వీడియోలో కలుద్దాం. జై హింద్.